ఇక ఈనాటి పాత్రికేయుల సమావేశం ముఖ్య ఉద్దేశం రేపటి దినం అంటే నాలుగవ తారీఖున నాలుగవ తారీఖు ఈరోజు మూడవ తారీఖు నాలుగవ తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకు సేకిరెడ్డి కళ్యాణ మంటపం ఉన్నందు నాలుగవ తారీఖు మధ్యాహ్నము మూడు గంటలకు సేకిరెడ్డి కళ్యాణ మంటపం నందు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఓ కార్యక్రమాన్ని జరుపుతూ ఉన్నాం ఆ కార్యక్రమం పేరేంటంటే బాబు మేనిఫెస్టోను గుర్తుకు తెస్తూ మళ్ళీ చెప్తా ఉన్నా బాబు మేనిఫెస్టోను గుర్తుకు తెస్తూ ఇది జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చిన మేరకు జరుగుతూ ఉండే కార్యక్రమం ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి గారు అవకాశం ఉంటే పార్లమెంట్ సభ్యులు అవినాష్ రెడ్డి గారు ఇరువురు హాజరైపోయి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఎన్నికల కంటే ముందు చంద్రబాబు నాయుడు గారు కూటమి మూడు పార్టీలు కలిసి కూటమిగా ఏర్పడిన తర్వాత ప్రజలకు వారు ఏమైతే హామీలు ఇచ్చినారో అధికారంలోకి వచ్చిన మరు వెంటనే అంటే ఇరవై నాలుగు జూన్ నుంచి అమలు చేస్తామని వాళ్ళు ఇచ్చిన హామీ ఏమైతే ఉందో ఆ హామీలు అన్నింటిని కూడా ప్రజలకు కూటమి ప్రభుత్వానికి గుర్తు చేస్తూ ఇదిగో ఈ ఒకటి రెండు మీరు చేసినవి ఇన్ని ఉన్నాయి ఈ చేయాల్సిన బాధ్యత ఉంది అని ఈ ప్రభుత్వానికి గుర్తు చేస్తూ అదేవిధంగా ప్రజలను కూడా ప్రశ్నించమని గుర్తు చేస్తూ ఉన్నాం మీకు ఏవైతే హామీలు ఇచ్చినారో ఆ హామీలను విస్మరించినటువంటి ఈ ప్రభుత్వాన్ని మీరు ప్రశ్నించి చైతన్యవంతులై మీరు ప్రశ్నించి మీ హక్కులను మీరు కాపాడుకోండి అని గుర్తు చేసే కార్యక్రమమే బాబు మేనిఫెస్టోను గుర్తుకు తెస్తూ అనే కార్యక్రమం చేస్తాను ఇది రేపటి దినం మధ్యాహ్నం మూడు గంటలకు కళ్యాణ మండపం నందు పొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి పూర్తి స్థాయిలో ఎవరైతే పార్టీ పదవులు కొత్తగా వేసినామో వాళ్ళు కానీ అన్ని విభాగాలకు అనుబంధ విభాగాల గురించి అన్ని విభాగాలకు సంబంధించి అందరికీ సర్పంచ్లు ఎంపీడీసీలు జడ్పీడీసీలు వార్డు మెంబర్లు మండలాధ్యక్షులు మాజీ మండలాధ్యక్షులు డైరెక్టర్లు మాజీ డైరెక్టర్లు కార్పొరేషన్ చైర్మన్లు టీటీడీ బోర్డు మాజీ డైరెక్టర్లు ఎవరైతే ఉన్నారో ఒకరేమిటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ప్రేమించే ప్రతి కార్యకర్త దగ్గర నుంచి ప్రతి నాయకుని వరకు మనస్ఫూర్తిగా నేను ఆహ్వానిస్తూ ఉన్నా ఈ కార్యక్రమానికి హాజరు కావాలని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పార్టీ అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి గారు జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి గారు వస్తున్న సందర్భంగా ఏ ఒక్క కార్యకర్త కూడా ఆబ్సెంట్ కాకుండా పాల్గొనాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని నేను ఆహ్వానిస్తూ ఉన్నాను